Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ ప్రభుత్వం యాసంగి రైతు భరోసాకు సంబంధించినటువంటి తాజా సమాచారాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి యాసంగి రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ప్రభుత్వం మరొకసారి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు కూడా మనకు అన్ని ఆరు వేల రూపాయలను అయితే అందించబోతుందన్నమాట. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి నెల కూడా అంటే ప్రతి సంవత్సరం కూడా యాసంగి మరియు వానాకాలం అంటే ఖరీఫ్ మరియు రబీ ఈ రెండు సీజన్లో వారికి ఈ యొక్క పైసలు అయితే అందిస్తూ ఉందన్నమాట. ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున గతంలో ఎన్నో రూల్స్ తీసుకొచ్చింది ఆరు ఈ యొక్క పైసలు ఇచ్చేందుకు ఎన్నో రూల్స్ను తీసుకొచ్చినా కానీ మనకి ఇక్కడ ఆ రూల్స్ అన్నింటినీ కూడా పక్కన పెట్టేసి రాష్ట్ర ప్రభుత్వం మనకి ఈ యొక్క పథకానికి సంబంధించిన పైసలను విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా వానాకాలంలో ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా పైసలు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున అందించిందో అదేవిధంగా ఇక్కడ ఈ యొక్క యాసంగి సీజన్కి సంబంధించిన రైతు భరోసాను కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించబోతోంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండాలి. సిద్ధంగా ఉండి ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ రైతు భరోసా పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందాలి. మరి రైతు భరోసాకు సంబంధించిన ఎకరానికి ఆరు వేల రూపాయలు ఎప్పుడు వేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం అనే వివరాలు మీకు ఇక్కడ ఈ వీడియోలో నేను క్లారిటీగా తెలియజేస్తాను. దాంతోపాటుగా మనకు కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను అయితే అందిస్తూ ఉంటుంది. మన తెలంగాణలో ఉన్న రైతులకు కానీ అలాగే ఏపీ మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఈ సాయాన్ని అందిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ pm kisan సాయం కూడా మనకు చాలా ఇంపార్టెంట్. pm kisan పథకం ద్వారా మనకు సంవత్సరానికి ఆరు వేల రూపాయలు వస్తాయన్నమాట. ఇక రాష్ట్ర ప్రభుత్వం పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తుంది. ఒక ఎకరం కలిగిన రైతుకు రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం కూడా పద్దెనిమిది వేల రూపాయలు వస్తాయన్నమాట సంవత్సరానికి. కాబట్టి ఇవన్నీ కూడా మీకు తెలుసు కాబట్టి ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుని దాని ప్రకారం సిద్ధంగా ఉంటే ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు యాసంగి రైతు భరోసా ఎప్పటి నుంచి వేస్తున్నారు, అలాగే pm kisan ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు ఎప్పటి నుంచి వస్తున్నాయనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. అలాగే మీకు గతంలో ఏదైనా pm kisan సమానిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు రాకుండా ఉంటే ఆ డబ్బులు ఎప్పుడు వస్తాయనే వివరాలన్నీ కూడా మనం ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు పూర్తి సమాచారాన్ని తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. లైక్ చేసి మీ బంధువులకు స్నేహితులకు మీరు షేర్ కూడా చేయాలి వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే వస్తే, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే మీకు ఎటువంటి సమాచారం కూడా తెలియదు. దయచేసి వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే అందిస్తూ ఉంది కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఉంటే మీ ఖాతాల్లోకి డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది. మరి దీంతో పాటుగా ముందుగా మన తెలంగాణలో ఉన్నటువంటి కొన్ని లక్షల మంది రైతుల ఖాతాల్లోకి కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పైసలు అయితే వేయబోతోంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి ఏడాది కూడా మనకు విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంది కేంద్ర ప్రభుత్వం. ముఖ్యంగా మన తెలంగాణలో ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి సాయాన్ని అయితే పొందుతూ ఉన్నారు. మరి వారందరికీ కూడా మరింత మేలు చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పైసలు అయితే విడుదల చేయబోతోంది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇప్పటివరకు ఇరవై విడతల పూర్తయిపోయింది కాబట్టి ఇప్పుడు ఇరవై ఒకటో విడత మనకు పైసలు రావాలి. మరి ఇరవై ఒకటో విడత పైసలు రావాలంటే ఖచ్చితంగా మనము ఈ యొక్క ఇరవై ఒకటో విడతకు సంబంధించినటువంటి అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలి. ముఖ్యంగా ఈ పీఎం కిసాన్ అనేది చాలా ఇంపార్టెంట్ పథకం. కొన్ని లక్షల మంది రైతులు అయితే లబ్ధి పొందుతున్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పైసలే కాకుండా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పైసలు కూడా మనకి ఇంపార్టెంట్ కాబట్టి ఈ విధంగా మనకు పైసలు అయితే పొందుతూ ఉన్నారనమాట. మరి ఆ రైతులందరికీ కూడా మరింత మేలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయి ఈ యొక్క రైతు భరోసాను ఏ విధంగా ఇస్తుందో అదే విధంగా మనకి ఇక్కడ పీఎం కిసాన్ కూడా ఇవ్వాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని పీఎం కిసాన్ కూడా అందిస్తూ ఉంది. మరి ఇప్పటికే మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి సాయాన్ని మనం పొందుతున్నాం కాబట్టి ఈ యొక్క పీఎం కిసాన్కు ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోండి. P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే మనం తీసుకోవచ్చు. మరి పీఎం కిసాన్ అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీకు అర్హుల లిస్టులో పేరు వస్తుంది. అర్హుల లిస్టులో పేరున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే నేరుగా ఖాతాల్లోకి అయితే వచ్చేస్తాయి అనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను తీసుకోవాలని ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. మరి పీఎం కిసాన్కే కాదు, రైతు భరోసాకు కూడా మనకి ఈకేవైసీ అనేది ఉపయోగపడుతుంది. మరి పీఎం కిసాన్ మరియు రైతు భరోసాకు సంబంధించిన ఈకేవైసీ చేసుకోవడానికి P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ పైన క్లిక్ చేస్తే మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసేస్తే మీకు ఈ యొక్క ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ అనేది కనుక మీరు ఎంటర్ చేసేస్తే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. మరి ఈ విధంగా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఈకేవైసీని మీరు ఈ విధంగా కంప్లీట్ చేసేయండి. లేదు అనుకుంటే మీ సేవా సెంటర్కి వెళ్ళి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ కనుక ఇస్తే వాళ్ళు వేలిముద్ర అనేది వేయించి మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేస్తారు. అట్లా కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట ఇది. ఈకేవైసీ అనేది చాలా ఇంపార్టెంట్. ఈకేవైసీ అనేది తప్పనిసరిగా కంప్లీట్ చేయాలి. ఈకేవైసీతో పాటు మీరు చేయాల్సిందల్లా ఎన్పిసిఐ లింక్. అంటే మీరు ఏదైతే ఎన్పిసిఐ లింక్ అనేది ఏదైతే మీ బ్యాంక్ అకౌంట్ ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కి ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అనేది ఉండాలి. ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి పైసలు కానీ కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి పైసలు కానీ మీ ఖాతాల్లోకి రావన్నమాట. మరి ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మీకు ఈ యొక్క ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్కి ఆధారు, ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అనేది చేసుకోవాలి. ఈ ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుంటేనే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి తప్ప వేరే విధంగా మీ ఖాతాల్లోకి యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి అప్డేట్ అనేది చేసుకుని ఈ pm kisan ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు తీసుకోండి. అలాగే మీకు గతంలో ఏదైనా pm kisan పంతొమ్మిదో విడత కానీ ఇరవై విడత కానీ పడకుండా ఉంటే కూడా ఇప్పుడు మీకు pm kisan పంతొమ్మిది ఇరవై విడతల డబ్బులు అనేది జమ అవుతుంది. మీరు ఆ విధంగా కూడా ఈ యొక్క డబ్బులు అనేది మీరు తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ pm kisan Samman Nidhi పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అనేది పొందవచ్చు అనమాట. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు చాలా ప్రతిష్టాత్మకంగా మీకు ఈ సాయాన్ని అయితే అందించబోతున్నాయి. మరి pm kisan సాయాన్ని అయితే పొందండి. మరి ఇక రెండోది చూసుకుంటే మనకు రైతు భరోసా అంటే ఇప్పటికే మనకు రాష్ట్ర ప్రభుత్వం వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసాని ఇచ్చేసింది. దాదాపు తొమ్మిది రోజుల్లోనే తొమ్మిది వేల కోట్ల రూపాయలను రైతు భరోసా పథకం ద్వారా రైతులకు ఇచ్చింది ఇవ్వడం జరిగింది. మరి చాలామంది రైతులు అయితే లబ్ధి పొందారు. మరి ఆ రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా మనకి ఇప్పుడు యాసంగి సీజన్కి సంబంధించిన రైతు భరోసాని ఇవ్వాలని చెప్పేసి మనకు ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా పైసలు రావాలి అంటే ఖచ్చితంగా నేను చెప్పిన విధంగా మనం ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవడమే కాకుండా రైతు భరోసా పథకానికి ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే మీ ఏఓ గారి ద్వారా అప్లై చేసుకోవడం కానీ, అలాగే మీరు ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉన్నా చేసుకోవడం కానీ, నేను చెప్పిన విధంగా ఏ విధంగా చేసుకుంటారో అదే విధంగా మనకు pm కిసాన్కి ఏ విధంగా చెప్పానో అదే విధంగా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఇట్లా ఈకేవైసీ అనేది మీరు కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. మరి ఈకేవైసీ కంప్లీట్ అయిపోయిన తర్వాతనే మీకు జాబితాలో పేర్లు వస్తాయి. ఈ జాబితాలో ఫైనల్ జాబితాలో పేరు వస్తుందన్నమాట. ఈ ఫైనల్ జాబితాలో కనుక మీ పేర్లు కనుక ఉంటే తప్పకుండా మీకు ఈ యొక్క pm kisan మరియు రైతు భరోసా పథకాల ద్వారా మీకు పైసలు అయితే వస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదనమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క pm kisan మరియు రైతు భరోసా పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క రైతు భరోసా pm kisan పథకాలకు సంబంధించినటువంటి జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ రైతు భరోసా pm kisan పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. ఖచ్చితంగా రైతుల ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క రైతు భరోసా pm kisan పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ముఖ్యంగా మీరు చెక్ చేసుకోండి లిస్టులో పేరుందా లేదా అని చెప్పేసి. రైతు భరోసా పథకానికి సంబంధించి మీ ఏఓ గారిని సంప్రదించండి. ఏఓ గారిని సంప్రదించి రైతు భరోసా పథకంలో మీ పేరుందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ అక్కడ పేరు కనుక లేకపోతే మళ్ళీ కూడా మీరు కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా ఇచ్చేసి అప్లై చేసుకుంటే మీకు ఈ యొక్క రైతు భరోసా పథకంలో చోటు అయితే వస్తుంది. రైతు భరోసాతో పాటు pm kisan పథకంలో కూడా మీకు చోటు రావాలంటే ఖచ్చితంగా కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా తీసుకుని ఈ రైతు భరోసా పథకానికి కూడా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీ అర్హతను పరిశీలించి మీకు ఈ యొక్క రైతు భరోసా pm kisan పథకాలకు సంబంధించినటువంటి అప్డేట్ని అయితే ప్రభుత్వం అందించడం జరుగుతుందన్నమాట. మరి ఈ యొక్క ప్రూఫ్స్ అంటే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్ కానీ, ఆధార్ కార్డు జిరాక్స్ కానీ, బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ కానీ ఇవన్నీ కూడా మీరు తీసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క రైతు భరోసా pm kisan పథకాల ద్వారా మీరు ఖాతాల్లోకి డబ్బులు అయితే రావడం జరుగుతుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా ఈ యొక్క రైతు భరోసా pm kisan పథకాల ద్వారా లబ్ధి పొందట్లేదన్నమాట. మరి చాలామందికి చిన్న చిన్న కారణాలు, సాంకేతిక కారణాల వల్ల ఈ పైసలు అయితే తీసుకోలేకపోతున్నారు. మరి అటువంటి రైతులందరికీ కూడా మరింత మేలు చేసే విధంగా కూడా తెలంగాణ ప్రభుత్వం మరియు కేంద్ర కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా నిర్ణయం తీసుకుని ఈ యొక్క రైతు భరోసా pm kisan పథకాల ద్వారా పైసలు అయితే ఇవ్వబోతున్నాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ రైతు భరోసా pm kisan పథకాలకు సంబంధించిన జాబితాలో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. మరి ఈ వారంలోనే pm kisan Samman Nidhi పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు రాబోతున్నాయి. తర్వాత మనకు ఈ యొక్క నెలలోనే ఈ నెల చివరి వారం లేదా మనకు రాష్ట్ర ప్రభుత్వం ఈ pm kisan ఏ విధంగా ఇస్తుందో అలాగే మనకు ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించిన పైసలను కూడా ఇవ్వబోతోంది. సిద్ధంగా ఉండండి. ఖచ్చితంగా మీకు రైతు భరోసా pm kisan పథకాల ద్వారా పైసలు అయితే మీకు రాబోతున్నాయి. ఇప్పటికే రైతులందరికీ కూడా ప్రభుత్వం అప్డేట్స్ అయితే తీసుకొస్తూ దాని ప్రకారం మీరు రెడీగా ఉండాలి, ఈ యొక్క పైసలు అనేది వేస్తామని చెప్పి చెప్తుంది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది మొట్టమొదటిగా, తర్వాత మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించడం జరుగుతుంది. ఇది మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ రైతు భరోసా pm kisan పథకాలకు సంబంధించినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.